హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన video proso millet idli, idli with uttapam చాలా టేస్ట్గా ఉండిద్ది. ప్రోసో మిల్లెట్ అంటే వరిగలు. మీరు ఎప్పుడైనా వరిగలతో టిఫిన్ ట్రై చేశారా? చాలా టేస్ట్గా ఉండిద్ది, ఒక్కసారి ట్రై చేయండి. ఇవి ఒక రకమైన మిల్లెట్స్. proso millet idli కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోనికి ఒక కప్పు మినపగుళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుని నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని దానిలోనికి ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇవి ఒక నాలుగు గంటలు అయితే నానాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని దీనిలోనికి మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వరిగలు తీసుకోవాలి. దీనిలోనికి వాటర్ యాడ్ చేసుకుని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత చూస్తే చూస్తున్నారు కదా, పైన నురగలా ఫామ్ అవుతుంది. మనం మళ్ళీ ఈ వాటర్ని తీసేసి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వన్ టైం క్లీన్ చేసుకుని మనం నానబెట్టిన వాటర్తోనే డైరెక్ట్గా గ్రైండ్ చేసేస్తే పిండి అనేది తొందరగా పులుస్తుంది. సో మనం ఒకసారి క్లీన్ చేసుకుని అప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మినపగుళ్ళని అయితే గ్రైండ్ చేస్తున్నాను. పిండి అయితే గ్రైండ్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇడ్లీ కోసం రవ్వను నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. దీనిలోకి వాటర్ యాడ్ చేసి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వను కూడా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని నానపెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం గ్రైండ్ చేస్తున్న పిండి చూస్తున్నారు కదా, మనం ఇడ్లీకి ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తీసేసుకుని సపరేట్గా మనం ముందుగా నానపెట్టుకున్న వరిగలను యాడ్ చేసుకోవాలి. మిల్లెట్స్ పిండి చాలా ఫాస్ట్గా గ్రైండ్ అవుతుంది, చాలా సాఫ్ట్గా కూడా. మనకి కొంచెం సాఫ్ట్గానే కావాలి, ఎందుకంటే దీనిలోకి మనం ఇడ్లీ రవ్వను యాడ్ చేస్తాము. ఈ వరిగలు కూడా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా మినప్పిండి తీసుకున్న దానిలోనికే ఈ వరిగల పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వను కూడా తీసుకుని పిండిలోనికి యాడ్ చేసుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు ఈ పిండిలోనికి మనం ముందుగా నానపెట్టుకున్న రవ్వనైతే వాటర్ ఏమీ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వను పిండిలోకి యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మినపపిండి, వరిగల పిండి, ఇడ్లీ రవ్వ మొత్తం మూడు బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. దీనిలోనికి ఇప్పుడు సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు. మనకి ఇడ్లీ కోసం ఎంతైతే పిండి కావాలి అనుకుంటున్నామో అంత పిండిని ఒక గిన్నెలోనికి అయితే సపరేట్గా తీసుకోవాలి. తీసుకుని మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే ఫర్మెంటేషన్ కోసం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఉప్పు కలిపితే తొందరగా పులుస్తుంది, నిలవైతే ఉండదు. సో అందుకనేసి కలపకూడదు. ఇప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత మనం ఆ పిండిని ఒకసారి మిక్స్ చేసుకుని లైట్గా సాల్ట్ యాడ్ చేసి మీకు ఇడ్లీకి ఏ రకంగా ఉండాలో పిండి అదే రకంగా ఉండాలి. కొంచెం వాటర్ ఏమైనా పడతాయి అనుకుంటే చూసుకుని యాడ్ చేసుకుని ఇడ్లీ రేకులను తీసుకుని ఇడ్లీ కింద యాడ్ చేసుకోవాలి.
ఇడ్లీ రేకుల్ని మనం ఇడ్లీని ఏ రకంగా కుక్ చేసుకుంటామో అదే రకంగా స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్లో పెట్టి కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇడ్లీ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా తడి చేత్తో ప్రెస్ చేస్తే పిండి ఏమీ అంటుకోపోతే ఉడికినట్టు అనమాట. మీకు టూత్ పిక్తో కూడా గుచ్చి చూపిస్తున్నాను. ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక్కడ ఒక స్పూన్ని తడుపుతూ ఇడ్లీని అయితే తీసుకోవాలి. ఈ రకంగా తీయడం వల్ల ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, మనం ఇడ్లీ రేకులకి ఏ ఆయిల్ కూడా అప్లై చేయలేదు. డైరెక్ట్గా నార్మల్ ఇడ్లీ ఏ రకంగా వేసామో అదే రకంగా వేసాము. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా సాఫ్ట్గా కూడా ఉండిద్ది ఇడ్లీ అనేది. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఇడ్లీని చాలా సాఫ్ట్గా ఉంది, లోపల కూడా బాగా ఉడికింది ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇడ్లీ పిండితో నార్మల్గా ఊతప్పం వేస్తే చాలా టేస్ట్గా ఉండిద్ది. అదే విధంగా వరుగులతో ఊతప్పం కూడా చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసి అది హీట్ అయిన తర్వాత ఊతప్పంలాగా పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని మీరు కావాలి అనుకుంటే జీరాను కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ సైడ్ కాలిన తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉండిద్ది వరుగులతో ఊతప్పం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Rushika creations. Proso millet idli with uttapam అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి అండ్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, హెల్దీ రెసిపీస్ కోసం please subscribe Rushika creations. Thank you.